Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఇంకొక బ్యూటిఫుల్ సాటర్డే Vlog తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ వీడియోలో నేను చాలా విషయాలు మీ అందరితో షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎండ్ దాకా అయితే మర్చిపోకుండా చూసేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మన Age పెరిగే కొద్దీ మన లైఫ్లో కొన్ని కొన్ని చేంజెస్ ఆటోమేటిక్గా తీసుకురావాలని నాకు ఈ మధ్యనే అర్థమయ్యింది. ఎప్పుడూ లేనిది వెయిట్ గెయిన్ అవ్వడం స్టార్ట్ చేశాను ఒక టూ ఇయర్స్ నుంచి. ఏం తేడా జరుగుతుంది, ఎక్కడ తప్పు జరుగుతుంది అని తెలియలేదు. కానీ ఈ మధ్య నేను తెలుసుకునేది ఏంటంటే after thirties and near to forties ఆ Age ఉన్నప్పుడు మన మెటబాలిజం రేట్ అనేది తగ్గుతుంది. అండ్ దానికి తోడు మనం కొంచెం ఎక్సర్సైజెస్ బాడీకి ఎక్స్ట్రాగా ఇవ్వాలి అని తెలిసింది. సో కొత్తగా ఎక్సర్సైజెస్ అవన్నీ కూడా స్టార్ట్ చేశాను అనమాట. అండ్ మార్నింగ్ అదంతా అయిపోయాక కొంచెం ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్కి అయితే బాబాయ్ హోటల్కి వెళ్ళాము. అప్పుడప్పుడు వీక్లీ వన్స్ టెన్ డేస్కి ఒకసారి ఇలా బయట ఫుడ్ టేస్ట్ చేయడం అనేది నాకు ఇష్టం. ఎందుకంటే రోజు రెగ్యులర్గా మనం చేసే వంట మనమే తింటూ ఉంటే కొంచెం బెటర్గా అనిపించదు కదా. అప్పుడప్పుడు ఇలా బయటకు వెళ్ళినప్పుడు ఏంటంటే మనం చేసిన వంట కన్నా బెటర్గా ఏవైనా చేయొచ్చా, టేస్ట్లు ఎలా ఉంటున్నాయి బయట అని తెలుస్తుంది. ఒకవేళ మనం టేస్ట్ చేసిన ఫుడ్ బాగాలేదనుకోండి, వీళ్ళకన్నా మనమే చాలా బెటర్గా చేసుకుంటున్నామని చెప్పి హ్యాపీగా ఇంకొక పది రోజులు మన చేతి వంట ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. రెండు రకాలుగా ఒక పాజిటివ్నెస్ని వెతుక్కుని ఇలాగ అప్పుడప్పుడు బయట ఫుడ్ ట్రై చేస్తూ ఉంటారనమాట. సో ఈ రోజు ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది. బాబాయ్ హోటల్లో రీజనబుల్గా ఫుడ్ టేస్ట్ ఉంటుంది అండ్ హైజీనిక్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్యన ఎక్కడైనా బయట రెస్టారెంట్స్లో ఫుడ్ తినాలి అంటే ఈ మధ్యన జరిగిన ఫుడ్ రైట్స్ అవన్నీ చూస్తూ ఉంటే మనం బయట రెస్టారెంట్ అంటే భయపడేలాగా అయిపోయింది కదా. కానీ ఇక్కడ ఏంటంటే కిచెన్ ఓపెన్ కిచెన్ అనమాట. మనకి అక్కడ హైజీన్ అంతా కూడా తెలుస్తూ ఉంటుంది. సో హ్యాపీగా మనం ఫుడ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. పూరి తిని చాలా రోజులు అయిపోయింది అని చెప్పేసి ఆర్డర్ చేశాను, కానీ ఒక్క పూరి కన్నా ఎక్కువ తినలేకపోయాను. ఇంకా కొంచెం వేడి వేడిగా పొంగల్ తినాలి అని అనిపించింది అనమాట. బయట క్లైమేట్ కొంచెం చల్లగా ఉంటుంది, వర్కౌట్ ఒకటి చేసి వచ్చానేమో ఆకలి దంచేస్తుంది. పూరి ఆయిలీగా ఉంటుంది కాబట్టి ఎక్కువ తినలేకపోయాను. ఇక్కడ పొంగల్ అయితే గీ పొంగల్ చాలా ఫేమస్ బాబాయ్ హోటల్లో, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇంకొకటి ఏంటంటే యూజువల్గా బ్రేక్ఫాస్ట్ చేసే టైంలో అందరం కలిసి ఒకేసారి బ్రేక్ఫాస్ట్ చేయడానికి కుదరదు. ఏంటంటే మనం ప్రిపేర్ చేస్తూ ఉంటాం, వాళ్ళు సర్వ్ చేస్తూ ఉంటాము, కానీ మనకి వేడిగా తినే అవకాశం అయితే ఉండదు. ఇలా బయటికి బ్రేక్ఫాస్ట్కి వచ్చినప్పుడు ఏమవుతుందంటే అందరం కలిసి మార్నింగ్ కొంచెం ఫ్రెష్ మైండ్ తోటి ఉంటాం కాబట్టి కొంచెం హ్యాపీగా మాట్లాడుతూ టైం స్పెండ్ చేసినట్టు అనిపిస్తుంది. సో ఇక్కడ అదే డిస్కషన్స్ జరుగుతున్నాయి అనమాట. ఫ్యూచర్లో వచ్చే దసరా హాలిడేస్కి ఏం ప్లాన్ చేసుకుందాము అని చెప్పేసి మోనిష్ని అడుగుతూ ఉన్నాము. డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఇచ్చాం వాడికి, చూడాలి ఏది ఫైనల్గా కన్ఫర్మ్ అవుతుందో. ఫుడ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసేసి ఇంకా అక్కడి నుంచి బయటకైతే వచ్చేసాము. వచ్చేస్తుంటే నాకు ఈ ఫెన్సింగ్ కనబడింది, చాలా డిఫరెంట్గా యూనిక్గా అనిపించింది. మీలో చాలా మంది చూసే ఉంటారు, నాకు తెలియదు, నేనైతే ఫస్ట్ టైం చూసాను. అటు ఇటు ఫ్యాబ్రికేషన్ మెస్ లాంటిది వేసి మధ్యలో స్టోన్స్ ఉంటాయి కదా, అవి వేశారనమాట. అదేంటంటే ఒక గోడలాగా ఇల్యూషన్ కింద చాలా బాగుంది అండ్ స్పేస్ కూడా ఎక్కువగా ఆక్యుపై చేయదు. జనరల్ గా బయట ఫెన్సింగ్ ఓపెన్ లాన్స్ లో అలా చేస్తూ ఉంటారంట, కానీ ఇక్కడ అది చేయడం వల్ల డిఫరెంట్ లుక్ వచ్చింది అని అనిపించింది.
ఇంకా అక్కడి నుంచి మేము మా ఇంటి దగ్గరలో ఉన్న ఒక సోఫా మ్యానుఫ్యాక్చరింగ్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. వీళ్ళు డీలర్స్ అనమాట, మ్యానుఫ్యాక్చర్ చేసి పెద్ద పెద్ద అవుట్లెట్స్కి వీళ్ళు సప్లై చేస్తూ ఉంటారు. సో రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి అని చెప్పేసి ఈ షాప్కి అయితే విజిట్ చేసాం అనమాట. ఆల్రెడీ మా కమ్యూనిటీలో చాలా మంది వీళ్ళ దగ్గర సోఫాస్ అవన్నీ కూడా చేపించుకున్నారు. మంచి రివ్యూసే ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అంటే మా లివింగ్ రూమ్లో ఉన్న సోఫా కొంచెం డల్ అయిపోయింది అండ్ కుషనింగ్ కూడా తగ్గిపోయింది. జస్ట్ త్రీ ఇయర్స్ యూస్ చేసాము. త్రీ ఇయర్స్కే చాలా ఫేడెడ్గా కొంచెం కూర్చుంటే బాగా లోపలికి వెళ్ళిపోవడం అలా కనిపిస్తుంది అనమాట. సో ఈసారి కొంచెం బెటర్గా ఏదైనా తీసుకుందామని అనిపించి చేంజ్ చేద్దామని ఆలోచనలో ఉన్నాము. అంతకుముందు ఒక షాప్ అయితే విజిట్ చేసాం, కానీ సోఫా ప్రైసెస్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. మాకెందుకు అంతంత ప్రైస్ పెట్టి సోఫాస్ తీసుకోవాలని లేదు, ఎందుకంటే ఎనీవేస్ మాకు ఒక త్రీ ఫోర్ ఇయర్స్కి అది బోర్ కొట్టేస్తుంది, మారుస్తాము. సో ఆ ఫోర్ ఇయర్స్ కోసం మళ్ళీ అన్ని లక్షలు పెట్టి సోఫా తీసుకోవాలని అయితే లేదు. అండ్ వీళ్ళ దగ్గర కొంచెం రీజనబుల్గా ఉన్నాయి. అండ్ తర్వాత మనకి మెయింటెనెన్స్కి కూడా వీళ్ళు హెల్ప్ చేస్తారు అని చెప్పేసి వారంటీ అదంతా ఉంటుందని వీళ్ళ దగ్గర ప్రిఫర్ చేద్దామని అనుకున్నాము. వెళ్ళాం, కానీ మాకు కావాల్సిన లెదర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ పెద్దగా సెట్ అవ్వలేదన్నమాట. ఇంకా కొత్త బుక్లెట్స్ అవి తెప్పిస్తాము అని చెప్పేసి అన్నారని చెప్పేసి జస్ట్ చూసి వచ్చామన్నమాట. నెక్స్ట్ మేము కనుక కన్ఫర్మ్ చేసుకుని మేము వీళ్ళ దగ్గర కనుక సోఫా తీసుకుంటే అండ్ వీళ్ళ అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా నాకు నచ్చి, నాకు వాళ్ళ క్వాలిటీ సర్వీస్ అన్నీ నచ్చితే కనుక మీలో చాలా మందికి యూస్ అవుతుంది తప్పకుండా ఇది. ఎందుకంటే రీజనబుల్ ప్రైస్లో ఉంది కాబట్టి నేను తప్పకుండా సజెస్ట్ చేస్తాను. ఇప్పటికైతే వీళ్ళ డీటెయిల్స్ అయితే నేను ఏమి ఇవ్వను. అండ్ అక్కడ చూస్తున్నాను అనమాట ఏమేమి ఉన్నాయి, వాళ్ళు ఆల్రెడీ చేసిన పీసెస్ అవన్నీ. అక్కడ డిస్ప్లే అయితే చాలా తక్కువగానే ఉన్నాయి, ఎందుకంటే ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి జస్ట్ బుక్లెట్స్ అదంతా మెటీరియల్ అవి ఉన్నాయి అంతే. మనకి షోరూమ్స్ లో అయితే డిస్ప్లే చాలా బాగుంటాయి, కానీ అక్కడ ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి. ఇవి చూడడానికి అంత బాగోవు, కానీ మనకి రీజనబుల్ లో మనకి ఎలా కావాలంటే అలాగా చేసిస్తారనమాట. యాక్చువల్గా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి స్వెట్ ఫ్యాబ్రిక్స్. ఈ ఫ్యాబ్రిక్ లోనే నేను తీసుకున్నాను. ఆ కలర్ వచ్చేసి ఇప్పుడు ఫేడ్ అయిపోతుంది. వీళ్ళకి సోఫా మ్యానుఫ్యాక్చరింగ్ తో పాటు వుడెన్ ఫర్నిచర్ షాప్ కూడా ఉందన్నమాట. అక్కడ వుడెన్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను పర్టికులర్ గా ఆ షాప్ విజిట్ చేయగానే దాని గురించి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఒక వీడియో చేయాలి అని అనిపించింది. మన ఇంట్లో యాంటిక్ లుక్ ఇవ్వాలి ఇంటీరియర్స్ కి అంటే కనుక ఈ వుడెన్ ఫర్నిచర్ చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ ఐటమ్స్ అయితే చూశాను. వాళ్ళు రిక్వెస్ట్ చేసి ఒక రోజు వెళ్ళి ఫుల్ గా వీడియో చేస్తాను. వాళ్ళ దగ్గర ఉన్న వెరైటీ అంతా కూడా మీలో ఎవరికైనా యూస్ అవుతుంది కదా, సో ట్రై చేస్తాను తప్పకుండా. నేను డీటెయిల్గా అక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని ఒక్కొక్కటిగా మీకు చూసి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రైజెస్ అవన్నీ అప్రాక్సిమేట్గా మీకు చెప్తాను.
ఇంకా అక్కడి నుంచి వచ్చేసాక లంచ్ అదంతా కూడా కొంచెం ప్రిపేర్ చేసేసి తినేసాక ఆఫ్టర్నూన్ అంతా కూడా అవుట్డోర్ ప్లాంట్ సంగతి చూద్దామని అనుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, వర్షాకాలం వచ్చిన దగ్గర నుంచి మొక్కలు ఎలా పడితే అలా ఎదిగిపోయినాయి. అసలు కారు పెట్టడానికి కూడా లేకుండా అంత దారుణంగా ఎదిగిపోయినాయి అనమాట. అండ్ కట్ చేపిద్దామంటే ఇక్కడ దానిమ్మ చూసారు కదా, పూత అయితే కింద దాకా ఉంది, అసలు మనసు ఒప్పట్లేదు కట్ చేయించడానికి. అండ్ ఇంకొకటి నందివర్ధనం చెట్టు కూడా ఉంది, అది కూడా బాగా అన్నమాట. ఇంకా చెట్టు మొత్తానికి ఒక ఐదు వేలు పూలు ఆరు వేలు పూలు అలా పూస్తున్నాయి. ఆ చెట్లని కట్ చేయించాలంటే ఎంత బాధ వస్తుందో, కానీ ఆ కారు పెట్టేటప్పుడు స్క్రాచెస్ పడిపోతున్నాయి అన్నమాట కారుకి. ఇంకా గాలి వర్షం ఎక్కువగా ఉన్నప్పుడు చెట్లు బాగా వంగిపోయి కిందకి పడిపోతున్నాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అండ్ కింద గ్రాస్ అదంతా కూడా బాగా పెరిగిపోయి పిచ్చి మొక్కలు అవన్నీ కూడా వర్షాకాలం కాబట్టి బాగా ఎదిగిపోయినాయి. అవన్నీ తీపిచ్చాలని అనుకున్నాను. ఆల్మోస్ట్ సమ్మర్ అయ్యాక అసలు ఖాళీయే లేదు. ఫైనల్లీ అవుట్డోర్ ప్లాంట్స్ కేర్ తీసుకునే టైం అయితే వచ్చింది. చూసారు కదా ఎన్ని పువ్వులు ఉన్నాయో అసలు, అసలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట మా లేన్ మొత్తానికి ఈ చెట్టు. అందరికీ ఎవరికి పూజకి పువ్వులు తక్కువైనా వచ్చి ఈ పువ్వులు అయితే తీసుకుని వెళ్తారు. నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఎంతమంది ఎన్ని పువ్వులు తీసుకున్నా ఆ చెట్టు ఇంకా అంతే నిండుగా ఉంటుంది. చూసారు కదా ఎంత కిందకు వచ్చేసిందో, అంత కిందకి చెట్టు ఉంటే కార్ అసలు అక్కడ పార్క్ చేయడానికి ఉండట్లేదు అనమాట. సో మొత్తానికి ఏదో అలా పూతున్న చోటని కట్ చేయించి కాయ తయారైన చోటని మటుకు కట్ చేయించకుండా అలా మేనేజ్ చేసి అన్ని చెట్లు దగ్గర తీసి పెద్ద పెద్ద కర్రలు తెప్పించి ఆ కొంచెం తాళ్ళు వేసి కట్ చేయించాను అనమాట. కింద కూడా చూసారా పిచ్చి మొక్కలు ఎంత గజిబిజిగా పెరిగిపోయినాయి అంటే ఆ చాలా అన్నమాట, దగ్గర దగ్గరగా పెరిగిపోయినాయి. స్టార్టింగ్ లో మనం మొక్కలు వేసేటప్పుడు మనకు తెలియదు, ఆ ప్లేస్ ఉంది కదా అని అన్ని పక్క పక్కన మొక్కలు వేసేస్తాం. ఇక్కడ అలాగే వేసాను అనమాట. ఈ కొంచెం ప్లేస్ లో నాలుగు మొక్కలు ఉన్నాయి, మూడు మందారాలు అండ్ ఇంకొక వైట్ ఫ్లవర్స్ ఏదో ఉంది ఇంకో పువ్వు. అదంతా ఒకే చోట ఉండడం వల్ల నీడ పడిపోయి ఇటువైపు మొక్కలు అసలు ఎదగట్లేదు అనమాట. నందివర్ధనం చెట్టు బాగా ఎదిగిపోవడం వల్ల అండ్ ఇవి కూడా పక్క పక్కన నాలుగు మొక్కలు ఉండడం వల్ల అసలు ఏ మొక్క ఎదగట్లేదు. సో పెద్ద పెద్ద కొమ్మలు అలా కట్ చేసి పాడేస్తుంటుంటే అసలు ఎంత బాధ అనిపించిందో. చూసారు కదా చిన్న చిన్న కుండీల్లో కూడా ఎంతలాగా గడ్డి పెరిగిపోయిందో. మనం వేసిన మొక్క కన్నా అక్కర్లేని మొక్కలు బాగా పెరిగిపోతాయండి. ఆ అండ్ పక్కనున్న మామిడి చెట్టు కూడా బాగా కిందకి దిగిపోయింది, అది కూడా కట్టించాలి. అండ్ సందులో కూడా తమలపాకు మొక్క ఎంతలా పెరిగిపోయిందంటే అసలు నడవడానికి కూడా ప్లేస్ లేనంతగా ఎదిగిపోయింది. అసలుకే ఉన్నది చిన్న సందు. ఆ మొత్తం మీకు ఇక్కడ చూస్తే కట్ చేసిందంతా తమలపాకే, అంత తమలపాకు పెరిగిపోయింది. కట్ చేయాలంటే మనసొప్పలేదు, కానీ ఇంకా పాములు అవన్నీ ఉంటాయి కాబట్టి, వర్షాకాలం తిరుగుతూ ఉంటాయి కాబట్టి జాగ్రత్త కావాలి అని చెప్పేసి మొత్తం తమలపాకు తీగలన్నీ కూడా కింద వరకు వచ్చినవి కట్ చేయించేసి గోడ మీద పాకేవి మటుకు ఉంచానన్నమాట.
వర్షాకాలం ఇబ్బంది అయిపోద్ది.
మొత్తానికైతే ప్లాంట్స్ కట్ చేయాల్సినవన్నీ అయిపోయాక ఎంత ప్లాంట్ వేస్ట్ వచ్చిందో చూడండి. చూడడానికి బాధగా అనిపిస్తుంది, కానీ ఏం పర్లేదు, వర్షాకాలమే కాబట్టి ఫాస్ట్గానే మొక్కలన్నీ గ్రో అయిపోతాయి. మొత్తం నీట్గా అయిపోయింది. తర్వాత వాళ్ళే క్లీన్ చేసేస్తారనమాట. సో మొత్తం ఈ పనికి మనం ఒక సెవెన్ హండ్రెడ్ వాళ్ళకి పే చేస్తే ఈ ఎక్స్ట్రా ప్లాంట్స్ అవన్నీ క్లీన్ చేసేసి మనకి ఇంకైనా ఎక్స్ట్రాగా పనులు చేయాలి అనుకుంటే చేస్తారు. ఈ ఈ కర్రలు ఉన్నాయి కదా, అవైతే తెప్పించాను, దానికి ఎక్స్ట్రా పే చేయాలి. పెద్ద కర్రలు కొంచెం దానిమ్మ చెట్టుకి అలాగే మామిడి చెట్టుకి ఆ కొంచెం లాగి తాడు వేసి కట్టిద్దాము, బాగా కిందకి దిగిపోయినాయి కదా అని చెప్పేసి. ఈ పనులన్నీ మనం చేసుకోవాలంటే అవ్వదండి, నా ఒక్క దాని వల్ల అస్సలే అవ్వదు. మా హస్బెండ్ చాలా బిజీగా ఉంటున్నారు కాబట్టి ఇంకా వాళ్ళ మీద నమ్మకం అయితే పెట్టుకోలేము. అండ్ ఇలాంటి గట్టిగా వాళ్ళైతే లాగి కొంచెం టైట్గా కట్టగలరు, మనకు అలవాటు లేని పనులు కదా ఇవన్నీ. ఆ కొన్న దగ్గర నుంచి ఈ మొక్క అలా కిందకే ఉంది. హైబ్రిడ్ మామిడి చెట్టు అనమాట, పునాసకాయ. ఆ అప్పటి నుంచి దీన్ని కట్టిద్దాం అనుకుంటే అంతకు ముందు వచ్చే ఇలా ప్లాంట్ మెయింటెనెన్స్కి వచ్చే వాళ్ళందరూ కొంచెం సరిగ్గా చేయలేదు. ఈసారి మటుకు వీళ్ళు బాగా చేశారనమాట. ఆ జాగ్రత్తగా అన్ని కాయ ఎక్కడా కూడా కింద పడకూడదని చెప్పా. చెట్టుకి చాలా కాయ ఉంది కదా, ఆల్మోస్ట్ ముప్పై నలభై కాయలు ఉన్నాయి. అవన్నీ కింద పడకుండా జాగ్రత్తగా ఇద్దరు కలిపి కట్టారనమాట, పెద్ద కర్ర తీసుకొచ్చి. ఆ ఇప్పుడు కొంచెం ప్రాపర్గా ఉంది అని అనిపించింది. వెనకాల ఉన్న చిన్న చిన్న మొక్కలకి ఆ కొంచెం వెలుతురు అవన్నీ వస్తాయి అని అనిపించింది అనమాట. నేనైతే రెగ్యులర్గా వీళ్ళనైతే పిలవను, జస్ట్ ఒక ఫోర్ మంత్స్కి ఒకసారి పిలుస్తాను. అండ్ రెగ్యులర్ మెయింటెనెన్స్ నేనే చేసుకుంటాను. ఎప్పుడైనా కంపోస్ట్ వేయాలి అని అనుకున్నా, అలాగే డిఏపి ఉంటుంది కదా, అది కూడా అప్పుడప్పుడు నేనే జల్లుతూ ఉంటాను. అండ్ వీళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ఇలాగ సాయిల్ లూజ్నప్ చేస్తే రూట్స్ బాగా గ్రో అవుతాయి. అండ్ మనం వేసిన కంపోస్ట్ కూడా ఆ కింద రూట్స్కి బాగా అందుతాయి కదా. ఇలాంటి పనులన్నీ వాళ్ళు వచ్చినప్పుడు చేయించుకుంటూ ఉంటాను అనమాట.
అండ్ ఇక్కడ మా ఇంట్లో మందార మొక్కలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి పురుగు పట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అప్పుడప్పుడు పురుగుల మందు కూడా స్ప్రే చేపిస్తూ ఉంటాను. ఇంకా అలా అయితే ఆ రోజు బయట లాన్ పనులు అవన్నీ కంప్లీట్ చేసుకుని ఈవినింగ్ కొంచెం ఫ్రెష్ అయ్యి ప్యాంట్లూన్స్లో shopping చేసే పని ఉంది. నెక్స్ట్ వీకెండ్ మోనిష్ బర్త్డే ఉంది, వాడికి డ్రెస్సెస్ అవి పర్చేస్ చేయాలి. అండ్ ప్యాంట్లూన్స్లో ఇప్పుడు బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయన్నమాట. సో ఒకసారి చూసొద్దాము. ఎలాగో కొన్ని కూపన్స్ అవి కూడా ఉన్నాయి ప్యాంట్లూన్స్వి, అవి కూడా రిడీమ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ప్యాంట్లూన్స్కి అయితే వచ్చాము. చాలా అంటే చాలా బాగున్నాయి డీల్స్. సో మీరు ఎవరికైనా దగ్గరలో ప్యాంటలూన్స్ ఉంటే up to fifty percent discount ఉంది. దానిపైన వీకెండ్ అయితే ఇంకో ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఒకసారి విజిట్ చేసి చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ మోనిష్ అయితే రాగానే నాకు బర్త్డే గిఫ్ట్ కింద వాచ్ కావాలి అని చెప్పేసి వాచ్ చూస్తున్నాడు. నాకైతే స్మార్ట్ వాచ్ అవన్నీ కొనే ఉద్దేశం లేదు, వాడికి స్మార్ట్ వాచే కావాలంట. మిగతా వాచెస్ ఎలాగో ఇంట్లో ఉన్నాయి కదా, నేను కొనను అని చెప్పా. సో ఇంకా డ్రెస్సెస్ విషయానికి వస్తే అరలియా, డబ్ల్యూ ఇలా బ్రాండెడ్ బట్టలన్నిటి మీద చాలా డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. అండ్ కొన్ని బ్రాండ్స్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉన్నాయి. Bedsheets, blankets, cushion covers ఇవన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. కానీ ఇవేమీ తీసుకోలేదు, మోనిష్ బట్టల కోసం వచ్చాం కాబట్టి వాడికైతే కొన్ని బట్టలు అయితే తీసేసుకొని ఇంకా నాకు కొన్ని నచ్చినాయి. మోస్ట్లీ నాకు బ్రాండెడ్లో ఏమనిపించిందంటే చూడడానికి అన్నీ బాగున్నాయి, ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. కానీ వేసుకుంటే కొన్ని డ్రెస్సెస్ సెట్ అయినాయి, కొన్ని కాదు. నేను ఒక టెన్ ట్వెల్వ్ డ్రెస్సెస్ ట్రై చేస్తే నాకు ఫైనల్లీ ఒక్క డ్రెస్ సెట్ అయింది. అండ్ కొన్ని నైట్ వేర్ అవన్నీ కూడా కొంచెం బాగున్నాయి కదా అని చెప్పేసి అవి తీసుకున్నా అనమాట. మోస్ట్ ఆఫ్ the డ్రెస్సెస్కి నాకు నెక్ దగ్గర బాగా ఇష్యూ అయిందనమాట. డీప్ నెక్స్ వచ్చేవి ఫ్రంట్న. అలా అయితే నాకు అసలు ప్రిఫర్ చేయబుద్ధి కాదు. అందుకే ఫైనల్గా ఈ ఒక్క డ్రెస్సెస్ చాలా సింపుల్గా ఉంది, రెగ్యులర్ వేరే కదా, వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నా. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ వచ్చేస్తుంటే ఇంకా ఆకలేస్తుంది, బాగా డిలే అయిపోతుంది అని దారిలో ఒక రాజస్థానీ దాబా కనిపించింది అనమాట. ఎప్పుడు ఈ వేలో వెళ్ళినప్పుడు ఈ దాబా ట్రై చేద్దామని అనుకుని ఎప్పుడు ట్రై చేయలేదు. సరే ఏదో ఒక చిన్న దాబా అనుకుని లోపలికి వెళ్ళాము. కానీ లోపల చూస్తే అసలు ఒక రిసార్ట్ అన్నమాట ఇది. చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. మనం డే టైం వస్తే లంచ్ టైంలో ఇంకా ఇక్కడ రెయిన్ డ్యాన్స్ అని, పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అని ఇవన్నీ చేసి రాజస్థానీ థాలీ పర్ హెడ్కి సెవెన్ హండ్రెడ్ ఎంతో ఛార్జ్ చేస్తారంట. మ్యాజిక్ షో ఇవన్నీ కూడా ఉన్నాయి. లోపల చాలా పెద్ద రిసార్ట్ వైపే ఉందన్నమాట. అదంతా ఎక్స్పెక్ట్ చేయలేదు, మేము చాలా రాంగ్ టైంలో వెళ్ళాము. కానీ నైట్ టైం కూడా వ్యూ అంతా చాలా బాగుంది. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, మొత్తం ట్వంటీ వెరైటీస్ తోటి రాజస్థానీ థాలీ అండ్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రైడ్స్ అయితే ఉంటాయి. అవి కాకుండా ఇంకా అడ్వెంచర్స్ కూడా చేయొచ్చంట. దోలారే దాని అని చెప్పేసి రెస్టారెంట్.
బయట కొంచెం రైనీగా ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ ఆ రోజు మొత్తం ఈ రెస్టారెంట్ అంతా ఖాళీగా ఉంది. చూడ్డానికి కొంచెం ఆక్వర్డ్గా అనిపించింది. అంబియన్స్ అంతా బాగానే ఉంది కానీ ఎవ్వరూ లేకపోయేసరికి ఎలా ఉంటుందో ఫుడ్ అని భయపడుతూ ఆర్డర్ చేసాము. యాక్చువల్గా ఇలాగా ఖాళీగా ఉండే రెస్టారెంట్స్కి అసలు వెళ్ళనే వెళ్ళకూడదు, కానీ అంత లోపలికి వెళ్ళాక మళ్ళీ బాగోదు కదా, అలా ఏం తినకుండా వచ్చేస్తా అని చెప్పేసి ఫుడ్ అయితే టేస్ట్ చేసాము. బాగానే ఉంది. అక్కడ బయట ఇలా ఉయ్యాలు అవి ఉన్నాయి, కొంచెం ఎంజాయ్ చేసి రిటర్న్ అయితే అయిపోయాము. ఇక్కడతోటి ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ ఇంట్రెస్టింగ్గా నచ్చిందని అనుకుంటున్నాను అండ్ యూస్ఫుల్గా ఇన్ఫర్మేటివ్గా ఉందని అని అనుకుంటున్నాను. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి మన ఛానల్లో వీడియోస్ అన్ని చెక్ చేయండి, నచ్చితేనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే don't forget to like, share and subscribe to our channel with mee Godavari ammayi. See you all in the next video. Bye.